శబరిగిరికి పోదాము. హరిహర మానస సుతులైన దొరల మరలను ఆలించి ధరణిలో తాను జన్మించి పదునాలుగేండ్లు వసించి. ఘోర అడవిలో బాలునిగా సర్పము నీడల పవళింప వేటకు వచ్చిన రాజులకు పసిబాలునిగా కనిపింప. మణికంఠాయను నామముతో పెంచిరి రాజులు మురిపెముగా స్వామి మహిమను రాజునకు కలిగెను ఒకడు మరి ఒకడు. గురువాసములో చదివింప గురుబుద్ధుని దీవింప మాటలు రాని బాలునకు మాటలు వచ్చెను మహిమలతో. మాతాపితలను సేవించి మహిషిని తాను వధించి శబరిగిరిలో వెలసెనుగా కనులను ధన్యుల చేయుటకు. అయ్యప్ప నామముతో శిలారూపమున తానున్న జ్యోతి స్వరూప మహిమలతో భక్తుల కోర్కెలు తీర్చునయా. మార్గశిరాన మొదలెట్టి నలుపది దినములు దీక్షతో శరణన్న భజనలు చేయుచు ఇరుముడి కట్టి పయనించు.
భోగికి ముందు చేరాలి, మకర సంక్రాంతి చూడాలి, చాలు చాలు మనకింకా వలదు వలదు మరు జన్మ. మకర సంక్రాంతి దినమున సాయం సమయం వేళలో సర్వం వదిలిన సత్పురుషులకు జ్యోతి దర్శనమిచ్చునయా. అభిషేకం స్వామికి, అభిషేకం స్వామికి, అభిషేకం స్వామికి, అభిషేకం స్వామికి. కర్పూరహారతి తనకంతో, పానకమంటే మరి ఎంతో, శరణన్న పదము ఎంతెంతో, ఇష్టం ఇష్టం స్వామికి. హరిహరాసనం స్వామిని, సుందర రూపం స్వామిని, కనుల పండుగ మనకేలే, కన్ను ధరించుట మనకేలే. సత్యము జ్యోతి వెలుగునయా, నిత్యము దానిని చూడమయా, పరుగున మీరు రారయ్యా, శబరిగిరికి పోదాము.
శరణమయ్యప్ప.
స్వాములు స్వామి శరణం. గ్రామస్తులు కల్ అందరూ కలిసి భజన పెట్టుకున్నారు స్వాములు. మనం ముందు నిలబడితే వెనక ఆడవాళ్ళు కనపడ స్వాములు. స్వామి శరణం. కూర్చోండి ఒక పది నిమిషాలు స్వాములు. పాటలు అందరికి రాలేదు, ఎక్కువ మంది పెద్ద గురు స్వాములు వచ్చేసారు, దయచేసి క్షమించాలి స్వాములు. స్వామి శరణం. నాకే ఒక పాట ఇచ్చారు స్వామి. స్వామి ఏ శరణం అయ్యప్ప. అందరూ ముద్రమాల చేతిలో పట్టుకోండి. నూట ఎనిమిది శరణాలు చెప్తా స్వాములు. స్వామి శరణం. ఓం శ్రీ విఘ్నేశ్వర స్వామియే, ఓం శ్రీ సుబ్రహ్మణ్య స్వామియే, ఓం శ్రీ అయ్యప్ప స్వామియే, ఓం శ్రీ స్వామియే, హరిహర సుతనే, ఆపద్బాంధవనే, అనాథ రక్షకనే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే, అన్నదాన ప్రభువే, అయ్యప్ప దైవమే, హరింగవల అయ్యావే, అర్చన కోవల అరసే, కొಳతొಳೆ బాలకనే, ఎరుమేలి శాస్తావే, గోవర స్వామియే, కనిమల మహాగణపతి భగవానే, నాగరాజావే, మాలికాపుర తమ్మలోకదేవి మాతావే, కరప్ప స్వామియే, సేవ పరకానందమూర్తియే, కాశీవాసివే, హరిద్వార నివాసివే, శ్రీరంగపట్టణ వాసివే, కరపత్తూరు వాసివే, గొల్లపూడి ధర్మశాస్తావే, సద్గురునాథనే, విల్లాలి వీరనే, వీరమణి కంఠనే, ధర్మశాస్తావే, శరణఘోష ప్రియనే, కాంతమల వాసనే, పొన్నమ్మల వాసనే, పంబా శిశువే, పందలరాజకుమారనే, ఓవరిన్ తోళనే, మోహిని సూతనే, కడగడ దైవమే, కలియుగ వరదనే, సర్వరోగ నివారణ ధన్వంతర మూర్తియే, మహిషవర్ధననే, పూర్ణ పుష్కరనాథనే, పట్పులి వాహననే, భక్తవత్సలనే, భూలోకనాథనే, ఐదుమలై వాసనే, శబరిగిరీశనే, ఇరుముడి ప్రియనే, అభిషేక ప్రియనే, వేద పొరుళే, నిత్య బ్రహ్మచారిణే, సర్వమంగళదాయకనే, వీరాది వీరనే, ఓంకార పరుళే, ఆనంద రూపనే, భక్త చిత్తాది వాసనే, ఆశ్రిత వత్సలనే, గోత్రనాధిపతియే, శక్తి రూపనే, శాంతమూర్తియే, పదినెట్టాంబడి కధిపతియే, పట్టాళ వేషధారియే, పుష్ప రక్షకనే, వేద ప్రియనే, ఉత్తర నక్షత్ర జాతకనే, తపోధననే, వెంకటకుల దైవమే, జగన్మోహననే, మోహన రూపనే, పార్వసుతనే, హరిహర వీరనే, మామలై వాసనే, షణ్ముఖ సోదరనే, వేదాంత రూపనే, శంకర సుతనే, శత్రు సంహరణే, సద్గుణమూర్తియే, పరాశక్తియే, పరాత్పరణే, పరంజ్యోతియే, హోమ ప్రియనే, గణపతి సోదరనే, పట్టాళ విషరామ్యే, విష్ణు సుతనే, సకల కళా వల్లభనే, లోకరక్షకనే, అమిత గుణాకరణే, అలంకార ప్రియనే, కనిమలై కాప్పవనే, భువనేశ్వరణే, మాతా పితకుల
యూట్యూబ్ ఛానల్ పెట్టి చాలు, రేపు అందరూ చెప్తూ అటు పట్టుకో ఫోన్, ఇట్లా పట్టుకో, ఏం చేయదు, కింద పట్టుకో, అటు చెప్తా ఉండు.
అవనానా అవనానా.
దైవమే, స్వామి వనమే, అళదా నదియే, అళదా మేడే, కన్నడం కుండ్రే, కరిమల ఎట్రమే, కరిమల రక్తమే, కళ్యాణ వట్టమే, కళ్యాణ వట్టమే, అంబా నదియే, అమ్మడి విళక్కే, నీలమల ఎట్రమే, అప్పాచి మేడి, శబరి పీఠమే, శరగుత్తి ఆలే, భస్మకుడమే, పదినెట్టాం బడియే, నెయ్యాభిషేక ప్రియనే, కర్పూర జ్యోతియే, జ్యోతి స్వరూపనే, మకర జ్యోతియే.
ఇది బాబు ఛానల్ ఇది ఫ్రెండ్స్ కంతా సబ్స్క్రైబ్ చేస్తే ఎల్లుండి వచ్చేస్తాయి మొత్తం వీడియో యూట్యూబ్లో ఆ ఛానల్ ప్రోగ్రామ్ అంతా వచ్చేస్తుంది మొత్తం.
ఓం శ్రీ హరిహర సుతన్ ఆనంద చిత్తన్ అయ్యనయ్యప్ప స్వామియే శరణమయ్యప్ప. స్వామి శరణం, భగవాన్ శరణం, దేవన్ శరణం, దేవన్ పాదం, స్వామి పాదం, భగవానే, గణపతియే, ఈశ్వరనే, దేవనే, శక్తనే, స్వామియే. బల్లే కట్టు, ఇరుముడి కట్టు, కట్టం కట్టే, కల్లం ముల్లం, ఎత్తిబడయ్యా, దేహబలందా, యారై కాణ, స్వామి కండల్, స్వామి మాల, నెయ్యాభిషేకం, కర్పూర దీపం, గంధాభిషేకం, పూలాభిషేకం, తేనాభిషేకం, పంచామృతాభిషేకం, స్వామి పుష్పం, విల్లాలి వీరనే, శరణమప్ప, శరణమప్ప, కరుణించప్ప, కాపాడప్ప, అప్ప అప్ప, స్వామి అప్ప, నీవే దిక్కు, నీవే దైవం, నిన్నే నమ్మితి, నీ కొండకు వస్తామప్ప, కాపాడప్ప.
స్వామికే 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 అయ్యప్ప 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 అయ్యప్ప
శ్రీ స్వామి శ్రీ ధర్మశాస్త్ర.
అయ్యప్ప.
పాహి మాం. శ్రీ శబరీశ పాహి మాం. మణికంఠ దేవా పాహి మాం, పాహి మాం. కైలాసవాస పాహి మాం. పాహి మాం. పాహి మాం. ధర్మశాస్త్ర పాహి మాం. శ్రీ శబరీశ పాహి మాం. మణికంఠ దేవా పాహి మాం, పాహి మాం. కైలాసవాస పాహి మాం. పాహి మాం. పాహి మాం.